ఉమ్మడి గోదావరి జిల్లాలో కొబ్బరి పరిశ్రమకు ఊపొచ్చిందటండి. తయారీ చేసే విధానానికి కొత్త మార్గం కనిపెట్టారట. ఇప్పుడు మనం అదేదో తెలుసుకుందాం. కొబ్బరి విలువ ఆధారిత ఉత్పత్తుల తయారీని ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ఈ క్రమంలో సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలన, ప్రవాసాంధ్రుల సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడించిన వివరాల ప్రకారం రాజోలు నియోజకవర్గంలో పెద్దపట్నంలో లంకలో 2 ఎకరాల విస్తీర్ణంలో 9 కోట్ల వ్యయంతో కామన్ ఫెసిలిటీ సెంటర్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ ప్రాజెక్ట్ ఎంఎస్ఈ సిడిపి పథకం కింద చేపట్టబోతున్నట్లుగా తెలిపారండి. మంత్రి గారు మాట్లాడుతూ అది ఆధారిత పరిశ్రమలకు ప్రోత్సాహం కలిగించేందుకు తూర్పు పాలెం, అమలాపురం నియోజకవర్గంలో మామిడి కుదురు మండలం పెద్దపట్నం లంక, రాజోలు ప్రాంతాల్లో 3 పారిశ్రామిక క్లస్టర్లను గుర్తించామని వెల్లడించారు. రాజోలు నియోజకవర్గంలో సుమారు 25,000 ఎకరాల విస్తీర్ణంలో కొబ్బరి సాగు జరుగుతుందని, వార్షికంగా 30 నుంచి 40 కోట్ల కొబ్బరి ఉత్పత్తి జరుగుతుందని తెలిపారు. అయితే ప్రస్తుతం రైతులు కొబ్బరికాయ తొక్కలు తీసి ఎండు కొబ్బరికాయలను తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలకు పంపుతుంటారని, అక్కడే ప్రాసెసింగ్ జరగడం వల్ల రైతులకు తగిన లాభం అందడం లేదని పేర్కొన్నారు. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సమగ్ర కొబ్బరి ప్రాసెసింగ్ పరిశ్రమలు లేకపోవడంతో ఒక ప్రధాన సమస్య అవుతుందని మంత్రి గారు అయితే గుర్తు చేశారు. ఈ లోటును అధిగమించేందుకు సమగ్ర అధ్యయనం చేసి జిల్లా స్థాయిలో చర్యలు చేపట్టామని తెలిపారు. ఇప్పటికే జిల్లాలో కొబ్బరి ఆధారిత 4 కొబ్బరి పీచు యూనిట్లు, 18 కొబ్బరి చాప తయారీ యూనిట్లు, 30 తాళ్ల తయారీ యూనిట్లు, 120 చిన్న మధ్య తరహా కొబ్బరి ఉత్పత్తుల యూనిట్లు ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున ప్రాసెసింగ్ సౌకర్యాల లోపం కారణంగా ఉత్పత్తుల విలువ తగ్గుతుందని మంత్రి గారు అయితే వివరంగా చెప్పారండి. ప్రతిపాదిత కామన్ ఫెసిలిటీ సెంటర్ ద్వారా కొబ్బరి పొడి, virgin oil, lauric acid, MTC పొడి, కొబ్బరి నీరు, నాటా డే కోకో, కొబ్బరి నీటి పొడి, కొబ్బరి పాలు, పాల పొడి, డిసికేటెడ్ పొడి, చిప్స్, యాక్టివేటెడ్ కార్బన్ వంటి విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేసే సదుపాయాలను కల్పిస్తామని మంత్రి తెలిపారు. అదేవిధంగా నిల్వ సౌకర్యాలు, పరీక్షా కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా శాసనసభ్యుల జోక్యంపై మంత్రి స్పందిస్తూ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రతిపాదించినటువంటి కడియం మండలంలో కొబ్బరి పరిశ్రమ స్థాపనకు భూమి కేటాయింపుపై కూడా సానుకూలంగా ఆలోచన చేస్తామని చెప్పారు. అలాగే వరప్రసాద్ సూచన మేరకు పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన భూమిని గుర్తించేందుకు కూడా కలెక్టర్ను ఆదేశిస్తామని చెప్పారండి. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ పారిశ్రామిక క్లస్టర్ ద్వారా కొబ్బరి సంపూర్ణంగా వినియోగపడేలా చర్యలు తీసుకుంటామని, రైతులకు అధిక ఆదాయం అందేలా విలువ ఆధారిత ఉత్పత్తులు తయారీ ప్రోత్సాహాన్ని హామీ ఇచ్చారు. ఈ ప్రాజెక్టులు అమలైతే ఉమ్మడి గోదావరి జిల్లాలో కొబ్బరి రైతులకి పెద్ద ఎత్తున లాభం చేకూరుతుందని, రాష్ట్రంలో కొబ్బరి పరిశ్రమలకు కొత్త ఊపు వస్తుందని మంత్రి గారు అయితే స్పష్టం చేశారు. ఈ ప్రకటన రాష్ట్రం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కార్యాలయం అమరావతి నుండి జారీ చేయబడింది చెప్తున్నారండి. ఏదైనా కొబ్బరి రైతులకి లాభం కలుగుతుందంటే కోనసీమ జిల్లాలకు సంతోషమే కదా. మరి ఈ విషయంలో మరి గోదావరి జిల్లా వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.